నమస్తే, నేను మీ వకీల్ ఆశేష్ కొత్త, వాయిస్ ఆఫ్ వాయిస్లెస్. ముందుగా ప్రపంచం నలుమూలలలో ఉన్నటువంటి తెలుగు వారందరికీ, హిందూ భగవద్ బంధువులందరికీ విశ్వావసునామ తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. బుధవారం జరిగిన తెలంగాణ అసెంబ్లీ సమావేశాల్లో ఒక ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. అదేమంటే, ఏఐఎంఐఎం నేత చాంద్రాయణగుట్ట ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీ మరియు ములుగు ఎమ్మెల్యే దనసరి అనసూయ అలియా సీతక్క మధ్య ఒక వాగ్వాద భరిత నేపథ్యం చోటు చేసుకుంది. అనసూయ సీతక్క ఎలా అయింది? ఒకనాడు రాజ్యానికి వ్యతిరేకంగా పనిచేసి నేడు రాజ్యంలో ఎలా భాగమైంది? నాడు ఎంతో మంది పోలీసుల యొక్క ప్రాణాలు ఎలా బలిగొంది? నేడు అదే పోలీసుల చేతుల మీదుగా సెల్యూట్ ఎలా కొట్టించుకుంటుంది అనేది తర్వాత చూద్దాం. I don't want to get into those details now. Akbaruddin మాట్లాడుతూ పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మాత్యులైనటువంటి సీతక్కకు ఇంగ్లీషు రాదు, ఉర్దూ రాదు, నాకేమో తెలుగు రాదు, కాబట్టి నేనేమి మాట్లాడుతున్నానో వారికి అర్థం కావడం లేదని అసెంబ్లీ సాక్షిగా ఎద్దేవా చేశాడు. దానికి సీతక్క కూడా అదే స్థాయిలో బదిలిస్తూ, నేను గూడెం బిడ్డను, నా మాతృభాష తెలుగు అని సెలవిచ్చారు. అక్బరుద్దీన్ మాతృభాష, తెలంగాణ రెండో అధికార భాష ఉర్దూ. సీతక్క మాతృభాష మరియు తెలంగాణ అధికార భాష తెలుగు. పైగా ఆమె గిరిజన బిడ్డ కాబట్టి గిరిజన భాష కూడా వచ్చి ఉండొచ్చు. సీతక్కకు ఇంగ్లీష్ మరియు ఉర్దూ అర్థం కాదు, నాకు తెలుగు రాదు అని ఎలా అయితే అక్బరుద్దీన్ అన్నాడో, అదే విధంగా సీతక్క నీకు తెలుగు రాదు, నేను గిరిజన భాష మాట్లాడితే నీకు అర్థం కాదు అని అని ఉంటే, అక్బరుద్దీన్ తెలుగు రాష్ట్రంలో ఉన్నాడు, పైగా ఆయన ప్రాతినిధ్యం వహించే నియోజకవర్గంలో తెలుగువారు కూడా ఉంటారు, కాబట్టి ఆయన తెలుగు నేర్చుకోవాలి. అసెంబ్లీ సాక్షిగా నాకు తెలుగు రాదు అని చెప్పడం అంటే తెలుగు భాష పట్ల అతనికి ఉన్న కుంచిత మనస్తత్వం అర్థమవుతుంది. నేను తెలుగు నేర్చుకోను, మాట్లాడను, కానీ మీరు నాతో మాట్లాడాలంటే ఉర్దూ కానీ ఇంగ్లీష్ కానీ నేర్చుకొని రండి, నేను ఒక మతానికి ప్రాతినిధ్యం వహిస్తున్నాను అని అక్బరుద్దీన్ చెప్పకనే చెప్పాడు.
ఉదాహరణకు, ప్రభుత్వ ఉద్యోగంలో చేరిన ఉద్యోగులు తప్పనిసరిగా లాంగ్వేజ్ టెస్ట్ పాస్ అవ్వాలి. వారు పాస్ అయితేనే ప్రొబేషన్ డిక్లేర్ అవుతుంది. నేను ఇతర రాష్ట్రానికి చెందిన వాడను, నాకు తెలుగు అంత సౌకర్యంగా ఉండదు, నా వద్దకు వచ్చేవారు ఇంగ్లీష్లోనే మాట్లాడండి అని అనరాదు. అలా అన్నట్లు అయితే అది నేరం. మరి ప్రజల చేత ఎన్నుకోబడిన తెలుగు రాష్ట్రానికి చెందిన ప్రజాప్రతినిధి నాకు తెలుగు రాదు అని అనడం ఎంతవరకు సమంజసమో కామెంట్ల రూపంలో మీ అభిప్రాయం తెలపండి. చట్టాలు చదవండి, హక్కులు తెలుసుకోండి, హక్కులకై పోరాడండి. ధన్యవాదాలు. నమస్తే. సాధ్యమైనంత వరకు మన దైనందిత జీవితంలో తెలుగులోనే మాట్లాడదాం, తెలుగునే ఉపయోగిద్దాం.